బడుగు బలహీన వర్గాల ప్రతినిధిగా, మనలాంటి అత్యంత వెనకబడిన కులాల ప్రతినిధిగా మరి అనేక మార్లు వారు అధికారంలో వారు
ప్రధాన కారణం ఎప్పుడో ఒకసారి మీటింగ్ పెట్టుకుంటారు మీరు. గుర్తింపు లేని గుర్తింపు లేని కులం మనది. అనేక సార్లు, ఇవాళనే కాదు, నాకు తెలిసి ఎగ్జిబిషన్ సొసైటీ కంటే ముందు ధర్మపురిలో ఒక మీటింగ్ అయింది, ఐడియా ఉండొచ్చు. ధర్మపురి, ఎస్, రత్నాకర్రావు గారు అప్పుడు మంత్రి ఉండే, ఉన్నప్పుడు కూడా మన్ ఒక మీటింగ్ అయింది. ఈరోజు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన రాష్ట్ర అధ్యక్షులు శ్రీనివాస్ గారు, కార్యదర్శి రాజశేఖర్ గారు, కోశాధికారి ఉమ గారు, ప్రచార కార్యదర్శి రమాకాంత్ గారు, బాలరాజ్ గారు, మా వరంగల్ నాయకుడు గోవర్ధన్ గారు, ఇందూరి శ్రీనివాస్, తుమ్మల శ్రీనివాస్, మురళీధర్ రావు, మా అన్న మాజీ పార్లమెంట్ సభ్యులు సీతారాం నాయక్ గారు, సంతోష్ రెడ్డి గారు, పెద్దన్న ప్రదీప్ రావు గారు, పెద్దలందరికీ పేరు పేరున, అందరు పాత పరిచయంలో చాలామంది ఉన్నారు, అందరికీ పేరు పేరున నమస్కారం. వరంగల్ ప్రెస్ మిత్రులకు కూడా నమస్కారం. లేట్ అయింది ఇప్పటికే, లేదు మా సీతారాం నాయక్ గారు మాట్లాడేది ఉండే, ఎందుకంటే మా ప్రొఫెసర్ సాబ్ కాబట్టి చాలా కాలాతీతమైంది కాబట్టి నేను కూడా ఎక్కువ మాట్లాడాం. రెండు, ఒకటి, మనం లేకుండా ఇల్లు లేదు. ఒకప్పుడు మనం లేకుండా ఇల్లు లేదు, మనం లేకుండా మానవ మనుగడ లేకుండే. కానీ అలాంటి మనం, మన చిప్పి మాయమైపోయింది, మన చాట మాయమైపోతున్నది, మన జల్లడ మాయమైపోతున్నది. కొంచెం మిగిలింది ఆ గంపలు అది. కానీ ఇవాళ మనోళ్ళంతా కూడా పెళ్ళిళ్ళ ఈవెంట్ దాంట్లో సొరబడరు తప్ప ట్రెడిషనల్గా మనిషికి ఏ రోగాలు లేకుండా అన్నీ అందించిన జాతి మన మహేంద్ర సంఘం. మహేంద్ర సంఘం పాత భాష.
ఇంతకుముందు మా వరంగల్ అధ్యక్షుడు చెప్తుండే గోవర్ధన్ అన్న, అన్న మీకు మాకు సంబంధం ఉంది అని. మా పెద్ద మనిషి రాలేదు అని కొంచెం కాళ్ళు నొప్పులు ఉన్నాయని రాలేదట. నేను నా మిత్రుడు ఒక ఆయన మస్నా వీరస్వామి అనుకుంటా, మస్నా అనుకుంటా వాళ్ళ ఇంటి పేరు, కమలాపూర్లో. మేమిద్దరం క్లాస్మేట్స్వి, మేమిద్దరం కలిసి లేకుండా ఉండ ఉండకపోతుంటుంది చిన్నప్పటి నుంచి. నేను ఎయిత్ క్లాస్ వస్తే హైదరాబాద్ వెళ్ళిపోయినా కాబట్టి నేను దూరం అయిపోయినా. మీ జీవితాల గురించి సంపూర్ణంగా తెలిసిన వాడిని నేను, ఎందుకంటే మీ మధ్యలో పెరిగినా కాబట్టి చిన్నప్పుడు అన్ని రకాల వాళ్ళు కూడా అప్పుడు చదువుకుంటూ కూడా వృత్తులు చేసుకుంటా జీవించేది. ఆనాడు తీరిక లేకుండే, కానీ వాళ్ళ పని లేకుండా పోయింది, పని లేకుండా పోయింది. మీకు ఏరి కోరి ఇంతకుముందు శ్రీనివాస్ గారు చెప్పిండ్రు, ఆనాడు ప్రతి ఒక్కరికి హైదరాబాద్ వస్తే రాత్రి అయిందంటే మాకు ఒక భవనం ఉంది అని చెప్పేటువంటి ధైర్యం ఉండాలని చెప్పి ఒక నలభై యాభై రోజుల పాటు అన్ని కులాలతోటి, ఈ కులం ఆ కులం కాకుండా తెలంగాణ గడ్డ మీద ఉన్న ప్రతి కులంతో ఒక అర అరపూట ఇంటరాక్ట్ అయ్యి అసెంబ్లీలో పెట్టి, మళ్ళీ అక్కడిక్కడ కాదు, మీరు ఎన్నడూ అసెంబ్లీలో అడుగు పెట్టరు, కనీసం రండి ఇప్పుడన్నా అని చెప్పి మరి అసెంబ్లీలో హాల్ నెంబర్ త్రీలో అక్కడనే మీటింగ్ పెట్టి అక్కడే భోజనాలు పెట్టి, ఇగో ఇది రేపు మీ అందరికీ జీవితాన్ని ఇచ్చేది, ఇగో ఇక్కడ కూడా మీరు రావాలని చెప్పి కోరిక ఉండాలని చెప్పి ఒక నలభై రోజుల పాటు ఫార్టీ డేస్ అన్ని కులాలతో మీటింగ్ పెట్టినా. ఈ భూమి మీద ఎన్ని ఉన్నా కానీ నూట ఇరవై నూట ముప్పై కులాలతో పెట్టినా. ఆ తదుపరి ఈ అందరి బాధలు విన్న తర్వాత, అలా మహేంద్ర సంఘం కావచ్చు, అది ఒడ్డెర సంఘం కావచ్చు, అది ఏ సంఘం కావచ్చు, అందరి బాధలు విన్న తర్వాత ఇది ఊరికే విని వదిలిపెట్టిననే భావన ఉంటే ఈ జాతులలో ఒక నైరాశ్యం ఏర్పడే ఆస్కారం ఉంది. వీళ్ళ కొంత స్ఫూర్తి పెంచాలని చెప్పి ఈ రాష్ట్రంలో ఉన్న అందరి మంత్రులని, ఈ బీసీ మంత్రులని, అప్పుడు అదృష్టం ఏంటంటే మసురాచార్య సాబ్ ఏమో స్పీకర్గా ఉండే, మనకు స్వామిగౌడ ఏమో చైర్మన్గా ఉండే, వారితో పాటుగా మొత్తం ఎంపీలని, మొత్తం ఎమ్మెల్యేలని, మొత్తం ఎమ్మెల్సీలని ఒక మీటింగ్ పెడితే కేసీఆర్ అడిగిండు, ఏమాయేదో పెద్ద పెద్ద ఎత్తున చేస్తున్నావు, నలభై రోజులు అవుతుందట ఇదంతా పెట్టినావు మళ్ళీ అంటే, నేనన్నా నిజమే సార్ పెట్టినా, నేను సోషల్ వెల్ఫేర్ హాస్టల్ చదువుకున్న పిల్లగాన్ని, నాకు పేదల కష్టాలు ఏదో తెలిసినవాడిని కాబట్టి, ఈ రాష్ట్రానికి ఆర్థిక మంత్రి అయినా కాబట్టి తప్పకుండా కొన్ని సమస్యలు పరిష్కరించే తపన ఉంది కాబట్టే ఈ పనంతా చేస్తున్నా అని చెప్పి చెప్పినా నేను. చెప్పి మూడు రోజులు పెద్ద కాన్క్లేవ్ పెట్టిన కాన్క్లేవ్ పెట్టి దాంట్లో అనేక రకాల తీర్మానాలు చేసినాం, అనేక రకాల సమస్యల పరిష్కారానికి రూపశిల్ప రూపకల్పన చేసినాం. అందులోనే ఇలా ఆత్మగౌరవ భవనాలు, ఆత్మగౌరవ భవనాలకు జాగిచ్చినాం. ఈ జాగ కూడా మంచి కాస్ట్లీ ల్యాండ్ ఇవ్వాలి, మంచిగా ఇవ్వాలని చెప్పి ఇచ్చినాం. ఎందుకంటే నాకు తెలుసు, చిన్నప్పుడు మేము చదువుకునేటప్పుడు ఇది వైశ్య హాస్టల్, ఇది రెడ్డి హాస్టల్, ఇది వెలమ హాస్టల్, ఇది గౌడ హాస్టల్. ఆ హాస్టల్ ఉంటే ఎన్ వందల మంది పిల్లలు వందల మంది పిల్లలు ఆ పద్మశాలి హాస్టళ్లలో, వైశ్య హాస్టల్లో చదువుకొని పెద్దవాళ్ళు అయ్యారు. కాబట్టి అన్ని కులాలకు కూడా ఇట్లా ఉండాలి, అన్ని కులాలకు వాళ్ళ సంస్కృతిని వాళ్ళ సాంప్రదాయాలను ఉట్టిపట్టట్టుగా ఒక సెంటర్ ఉండాలని చెప్పి అవన్నీ రకాల ఆలోచన చేసి ఆ భూములు ఇచ్చినాం. భూములు ఇచ్చినప్పుడే చెప్పినాం, ఎకరం ఉంటే ఎన్ని డబ్బులు ఇవ్వాలి కట్టుకోవడానికి, ఐదు ఎకరాలు ఉంటే ఎన్ని డబ్బులు ఇవ్వాలని చెప్పి అది కూడా నిషేధి డిసైడ్ చేసినాం. కానీ వాళ్ళు కొంతమందికి ఇచ్చిండ్రు, కొంతమందికి ఇవ్వలేదు. పెద్ద పెద్ద కులాలకు, ముదిరాజు కులానికి, కాపు సంఘానికి, యాదవ సంఘానికి ఇట్లా కొంతమందికి ఇచ్చింది తప్ప మిగతా ఇవ్వలేదు. కానీ తప్పకుండా నాకు తెలిసి మీది కూడా మా మా ఏరియాలో ఉంది కాబట్టి మొన్న వచ్చిండ్రు మనోళ్ళు, బిడ్డ ఆయన పైసలు ఇస్తావా అంటే తప్పకుండా ఇస్తా అని చెప్పి నా ఫస్ట్ ఐదు కోట్లకెళ్ళి ఓ పదిహేను లక్షల రూపాయలు మొదలు ఇచ్చినాం. డెఫినెట్గా మీకు కమ్యూనిటీ భవనాలు చాలామందికి అవగాహన ఉండదు, కమ్యూనిటీ భవనాలు ఎందుక, ఏం పని చేసుకుంటా అని చెప్పి. కమ్యూనిటీ భవనం ఉంటే మన పిల్లలు చదువుకోవడానికి అక్కడికి వస్తుంది. ఇప్పుడు రాత్రిపూట చీకటి అయింది, ఏ హోటల్లో ఉండాలని చెప్పి, ఏ చుట్టపోలు లేకపోతే ఏం చేయాలని చెప్పి బెంగడిల్తారు. అలాంటి వాళ్ళకు ఒక సెంటర్ అయిద్దని చెప్పి భావించినాం. ఊర్లల్లో కూడా కమ్యూనిటీ హాళ్ళు ఉంటే ఎవరైనా చనిపోయి